మన దగ్గర ఇప్పుడు ఎంత అడ్వాన్స్ టెక్నాలజీ ఉందో అందరికీ తెలుసు. కానీ ఈ యొక్క ఐలాండ్కి ఏ ఒక్క మనిషి కూడా వెళ్ళలేడంటే మీరు నమ్మగలరా? అవును, కేవలం మనిషి మాత్రమే కాదు, ఏ గవర్నమెంట్ కూడా ఈ ఐలాండ్కి వెళ్ళి తిరిగి రాలేదు. ఎవరైనా అక్కడికి వెళ్ళారు అంటే ఐలాండ్లో నివసించగలరు, కానీ తిరిగి తమ స్థావరానికి రాలేరు, కనీసం ప్రాణాలతో కూడా ఉండలేరు. అదే నార్త్ సెంటినల్ ఐలాండ్ తమిళనాడు నుంచి దాదాపు 1500 కిలోమీటర్ల దూరంలో అండమాన్ నికోబార్ దీవులు అయితే ఉన్నాయి. అండమాన్ నికోబార్ దీవులలో అతి ఎక్కువగా ఉన్న జనాభా ఊర్లు ఉన్నాయి, తక్కువగా ఉన్న ఊర్లు కూడా ఉన్నాయి. అయితే పోర్ట్ బ్లేయర్ ఈ ప్రదేశం అండమాన్ నికోబార్ దీవులలోనే ఎక్కువ మంది జనాభా కలిగిన ప్రదేశం. అయితే దీంట్లో ఒక ఎయిర్పోర్ట్ కూడా ఉంది. ఈ ఎయిర్పోర్ట్ బయట ప్రపంచానికి వాళ్ళ ప్రపంచానికి పరిచయం పెంచడంలో ముఖ్య పాత్ర పోషిస్తూ ఉంటుంది. అయితే ఇక్కడ పోర్ట్ బ్లేయర్ కి 50 కిలోమీటర్ల దూరంలోనే ఇంకొక దీవి అయితే ఉంది. ఆ దీవి దరిదాపుల్లోకి మనిషి అనేవాడు వెళ్తే ఆ దీవిలో ఉన్న కొంతమంది తెగవాళ్ళు వచ్చి అతన్ని చంపి పడేసి వెళ్ళిపోతూ ఉంటారు. అయితే ఆ దీవి పేరు నార్త్ సెంటినల్ ఐలాండ్. ఈ ఐలాండ్ లో కొంతమంది ట్రైబల్స్ అయితే నివసిస్తూ ఉంటారు. ఆశ్చర్యమైన విషయం ఏంటంటే వాళ్ళకి ఇప్పుడు మనకు నడుస్తున్న ప్రెసెంట్ జనరేషన్ కి సంబంధమే ఉండదు. అటువైపు ఏ మనిషి వచ్చినా చంపేస్తూ ఉంటారు, వాళ్ళు ఇటువైపుకి అసలు రారు. ఆ ప్రదేశంలో చాలా ఎత్తైన చెట్లు మొలవటంతో శాటిలైట్ల ద్వారా కానీ లేదా ఏ డ్రోన్ ద్వారా అయినా కానీ మనం వాటిల్లో ఉండేటి ఏవి కూడా గుర్తించలేకపోతున్నాం. అయితే ఇండియన్ గవర్నమెంట్ అయితే ఆ తెగ వాళ్ళకి ఫుల్ ఫ్రీడమ్ ఇచ్చేసింది. ఆ తెగ వాళ్ళకి ఎలాంటి ఆపద రాకూడదని, ఆ తెగ వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదని కొన్ని నియమాలను అయితే ఇండియన్ గవర్నమెంట్ ప్రకటించింది. కానీ ఇతర దేశాల్లో కొంతమంది నేషనల్ జియోగ్రాఫిక్ ఛానల్ వాళ్ళు ఎలాగైనా ఒక డేంజరస్ ఫిలిం తీయాలి అని 50 సంవత్సరాల కింద నార్త్ సెంటినల్ ఐలాండ్ కి వెళ్లి షూటింగ్ తీద్దామనుకుని చాలా మంది అక్కడి నుంచి బయలుదేరారు. ఈ బయలుదేరిన సందర్భంలో ఆ తెగ జాతి వాళ్ళు ఉన్నారని తెలిసినప్పటికీ అదే ధైర్యంతో అక్కడికి వెళ్లారు. ఆ తెగ వాళ్ళ వీళ్ళని చూడనే చూశారు. ఆ తర్వాత వాళ్ళు వేసిన బాణాలకి అక్కడ ఆ డైరెక్టర్ కి కూడా కాలు దెబ్బ తగిలిపోయింది. వరుస పెట్టి వాళ్ళు బాణాలు పెట్టడంతో వీళ్ళు ఇక ప్రాణభయంతో అక్కడి నుంచి పారిపోయారు. షూటింగ్ ను కూడా క్యాన్సిల్ చేశారు. అయితే ఈ దీవి సరిగ్గా 26,000 సంవత్సరాల క్రితం మన ఆసియా ఖండంలో భాగమే కాదు. ఆ సమయంలో నీళ్లు చాలా తక్కువగా ఉండేవి. చిన్న చిన్నగా పెరుగుతున్న గ్లోబల్ వార్మింగ్ ద్వారా ఆ నీటి ఉత్పత్తి కూడా చాలా పెరిగిపోయింది. దీంతో అక్కడున్న ఐలాండ్స్ అన్ని కూడా పూర్తిగా డివైడ్ అయిపోయాయి. దాంతో నార్త్ సెంటినల్ ఐలాండ్ పూర్తిగా ఎవరి భాగం కాకుండా ఎవరి కంట్రోల్లోకి రాకుండా విడిపోయింది. అప్పటి నుంచి వాళ్ళకి కేవలం ఆ దీవి మాత్రమే వాళ్ళ ప్రపంచం. ఇతర వాళ్ళతో ఎవరితోనూ కలవరు, వేరే దేశాలతో కాంటాక్ట్స్ కూడా పెట్టుకోరు. ఇంకా ఇప్పటికీ కూడా అక్కడ రాజయోగమే నడుస్తూ ఉంటుంది. అదే ఆ జాతి వాళ్ళకి చాలా ఇష్టమని చెప్తూ ఉంటారు. అయితే మన మనుషులు ఈ దీవంటూ ఒకటి ఉంది, దీంట్లో ఈ తెగ వాళ్ళు నివసిస్తున్నారని మొట్టమొదటిసారిగా 1789వ సంవత్సరంలో కనుక్కున్నారు. ఆ రోజుల్లో బ్రిటిష్ వాళ్ళు అండమాన్ దీవులకు వెళ్తూ ఇక్కడ ఉన్న ఈ చిన్న దీవినైతే చూశారు. కానీ దీంట్లో ఎవరు నివసించరు, ఎలాంటి సంపద దాగి ఉండదు, ఇంత చిన్న దీవి కదా అని చాలా నిరాసక్తితో దాన్ని వదిలేసి అండమాన్ దీవికి బయలుదేరదామని అలాగే వెళ్తూ ఉంటారు. షిప్ లో 106 మంది. అయితే ఈ 106 మందికి ఒక ట్రబుల్ వచ్చి ఆ షిప్ అక్కడే ఆగిపోయింది. దీంతో తప్పనిసరిగా ఇక ఉన్న చిన్న దీవిలోకి వెళ్లి విశ్రాంతి తీసుకోవాల్సి, షిప్ రిపేర్ అయ్యేంత వరకు ఇక్కడే ఉందాం, ఈ దీవిలో నివసిద్దాం అనుకున్నారు. అలా 2 రోజులు ఉన్నారు. ఇంతవరకు వీడియోని చూసారంటే మీకు ఎంతో కొంత ఇంట్రెస్ట్ కలగబట్టి ఈ వీడియో చూసారని నేను అనుకుంటున్నా. అయితే మీ ఇంట్రెస్ట్ ఇంకొంచెం పెంచడానికి ఈ వీడియోలో నేను కొన్ని రీడింగ్ కోడ్స్ అయితే యాడ్ చేస్తున్నా. స్క్రీన్ కి పైన కనపడుతున్న విధంగా ఎలాగైతే మీరు రీడింగ్ కోడ్లు యాడ్ చేసుకొని దీంట్లో కాపీ పేస్ట్ చేస్తారో, అమెజాన్ పేలో పేస్ట్ చేశారంటే మీకు అది మనీ అయితే వస్తుంది. నేను మనీ వేసి రీడింగ్ కోడ్ క్రియేట్ చేసి ఇందులో పెడుతున్నా. ఎవరైతే రీడింగ్ కోడ్ కరెక్ట్గా యాడ్ చేసుకొని అమెజాన్ పేలో అప్లై చేస్తారో వాళ్ళకైతే మనీ అయితే వస్తుంది. మూడో రోజు కాగానే అక్కడ ఉన్న బ్రిటిష్ వాళ్ళందరూ కూడా ఆల్మోస్ట్ అందరూ చనిపోయారు. మిగిలిన వాళ్ళని రాయల్ నేవీ వచ్చి కాపాడింది. ఆ సంఘటన జరిగిన 13 ఏళ్ల దాకా కూడా ఎవరు ఆ దీవి వైపు కూడా కన్నెత్తి కూడా చూడలేదు. బ్రిటిష్ వాళ్ళందరికీ కూడా అదొక భయంకరమైన సంఘటనలా అదొక డార్క్ మార్క్ గా పడిపోయింది. అలా కొన్ని సంవత్సరాల తర్వాత మారిస్ విదల్ పోర్ట్ మ్యాన్ అనే ఒక వ్యక్తిని ఆ నార్త్ సెంటినల్ ఐలాండ్ కి అడ్మినిస్ట్రేటర్ గా బ్రిటిష్ గవర్నమెంట్ వాళ్ళు అతన్ని నియమించారు. అయితే ఇప్పుడు ఈ పోర్ట్ మ్యాన్ ఎలాగైనా వాళ్ళతో సంబంధం కలుపుకోవాలి అని తనకి తోచినట్టుగా ప్లాన్ వేసి చిట్ట చివరికి ఆ దీవిలో ఉన్న కొంతమందిని కిడ్నాప్ చేసి వాళ్ళని బయట ప్రపంచానికి తీసుకువచ్చి వాళ్ళని చాలా సంతోషంగా చూసుకుని కొన్ని గిఫ్ట్లని కూడా వాళ్ళకి ఇచ్చి అక్కడ వాళ్ళని చాలా ఆనందంగా చూసుకున్న తర్వాత తిరిగి వాళ్ళ దీవికి వదిలేయాలని ఇతను అనుకొని బయలుదేరారు. అయితే ఇక్కడ ఈ పోర్ట్ మ్యాన్ అనుకున్న ఉద్దేశం ఏంటంటే వీళ్ళని సంతోషపెట్టిన తర్వాత వీళ్ళు కూడా ఆ దీవుల వాళ్ళకి చెప్పడం, వాళ్ళు కూడా ఇక్కడికి రావాలని అనుకోవటం, ఇలా జరుగుతుందని అతను ముందు వీళ్ళని కిడ్నాప్ చేసి తీసుకువద్దామని ప్లాన్ అయితే వేశాడు. మొత్తానికి ఆ దీవికి వాళ్ళకి తెలియకుండా వెళ్ళాడు. ఓ 2-3 రోజులు బాగానే గడిపాడు. ఆ తర్వాత ఇతను అనుకున్న విధంగా ఓ ప్లాన్ ప్రకారం ఒక కుటుంబం మొత్తాన్ని కూడా అతను కిడ్నాప్ చేసి బయట ప్రపంచానికి తీసుకుని వచ్చేశాడు. అందులో నలుగురు పిల్లలు, ఓ అమ్మ నాన్న అయితే ఉన్నారు. ఓ 2 రోజులు చాలా బాగా చూసుకున్నాడు ప్లాన్ ప్రకారమే. కానీ ట్రైబల్స్ కదా, అక్కడ వాతావరణానికి అలవాటు పడలేక వాళ్ళ అమ్మా నాన్న వాళ్ళు చనిపోయారు. అయితే ఇది చూసిన వాళ్ళ పిల్లలు చాలా ఏడ్చుతూ ఉన్నారు. ఇక పోర్ట్ మ్యాన్ చేసేదేమీ లేక పిల్లలకి కొన్ని గిఫ్ట్లన్నీ తీపించేసి ఎక్కడి నుంచి అయితే తెచ్చాడో అక్కడే విడిచిపెట్టాడు మళ్ళీ. ఆ తర్వాత తిరిగి వచ్చి బ్రిటిష్ వాళ్ళ దగ్గరికి, ఈ తెగ వాళ్ళు బయట నివసించడం చాలా కష్టం, ఆల్రెడీ ఇక్కడ ఇద్దరు చనిపోయి ఉన్నారు, ఈ విషయం ఆ తెగ వాళ్ళకి తెలిసిందంటే వాళ్ళ దృష్టిలో మనం ఒక శత్రువులా నిలిచిపోతాం, ఇంకా ఇప్పటికీ మన మీద చాలా కోపంగా ఉంటారు. ఇక్కడ నుంచి వెళ్ళిన ఆ నలుగురు పిల్లలు కూడా ఏదో వైరస్ సోకి ఉంటుంది, ఈ వాతావరణం సెట్ కాక. అయితే ఈ వైరస్ వాళ్ళకి స్ప్రెడ్ అయిందంటే చాలా మంది చనిపోయే అవకాశం ఉంది, ఇంతటితో ఈ ప్రయత్నం మనం ఆపుకుంటే చాలా మంచిది అని బ్రిటిష్ వాళ్ళకి సలహా ఇచ్చాడు. అయినా కూడా వినకుండా కొంతమంది గవర్నమెంట్ సిబ్బందులు ఆ దీవికైతే ఇంకొంతమంది మనుషుల్ని పంపించారు. ఆ కోపంలో ఈ ట్రైబల్స్ బాణాలతో వాళ్ళందరినీ కొట్టి చంపి అక్కడ ఒడ్డునున్న చెట్లకు వేలాడతీసి ఈ శవాలను చూపిస్తూ ఇంకోసారి మా దీవి వైపుకు రాకండి, వచ్చారంటే ఇదే గతి అంటూ ఛాలెంజ్ చేసి చాలా మందిని కూడా భయపెట్టారు. అయితే మన భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత చాలా దీవులు కూడా భారతదేశంలో ఐక్యమైపోయాయి. అందులో ఈ నార్త్ సెంటినల్ ఐలాండ్ కూడా ఒకటి. కానీ దీంట్లో ఉన్న ట్రైబల్స్ గురించి పూర్తిగా తెలిసినప్పటికీ ఎలాగైనా దీన్ని కూడా మనలో శాంతియుతంగా కల్పించుకోవాలని చెప్పేసి ఇండియన్ గవర్నమెంట్ చాలా ప్రయత్నించింది. ఇందులో భాగంగా ఆంథ్రోపాలజిస్ట్ అయిన త్రిలోక్నాథ్ పండిత్ ని ఈ కార్యక్రమం చేపట్టమని చెప్పారు. అయితే త్రిలోక్నాథ్ పండిత్ ముందుగా ఈ తెగ వాళ్ళ ఐలాండ్ చుట్టూ కొన్ని బహుమతులు విసిరేసి వాళ్ళ మెప్పును పొందాలి అనుకున్నాడు. ఇదే సమయంలో నార్త్ సెంటినల్ ఐలాండ్ వాళ్ళు మళ్ళీ తిరిగి దీంట్లో షూటింగ్ తీయటానికైతే వచ్చారు. అయితే నేషనల్ జియోగ్రాఫిక్ ఛానల్ వాళ్ళు వచ్చిన షిప్ లోనే డైరెక్టర్లు ఇంకా షూటింగ్ తీసే వాళ్ళు, వాళ్ళతో పాటు త్రిలోక్నాథ్ పండిత్ కూడా ఉన్నారు. త్రిలోక్నాథ్ పండిత్ ఏదైతే చేద్దాం అనుకున్నాడో ఈ నేషనల్ జియోగ్రాఫిక్ ఛానల్ వాళ్ళు కూడా అదే చేస్తూ ఓ 3 రోజుల పాటు దీవి చుట్టూ పెద్ద పెద్ద గిఫ్ట్లన్నింటినీ కూడా విసిరేశారు. అయితే కొంచెం కొంచెం దగ్గరగా వెళ్తుండగా వాళ్ళు విచిత్రాన్ని చూశారు. వాళ్ళు విసిరేసిన గిఫ్ట్లన్నీ కూడా చెల్లా చెదరంగా బాణాలతో కొట్టి పడేశారు. చిట్ట చివరికి నేషనల్ జియోగ్రాఫిక్ ఛానల్ వాళ్ళు ఇక ఫిలిం తీయలేమని చెప్పి అంతటితో వాళ్ళు చేయాల్సిన ప్రయత్నాలన్నీ కూడా చేసి ఆపేశారు. ఇంకా చేయడానికి వాళ్ళకి వేరే మార్గం లేదు. అయితే త్రిలోక్నాథ్ పండిత్ పట్టు వదలకుండా కొన్ని సంవత్సరాల పాటు ఆ దీవి చుట్టూ గిఫ్ట్లను విసిరేస్తూనే ఉన్నాడు. అయితే త్రిలోక్నాథ్ పండిత్ చిట్ట చివరికి ఆ ట్రైబల్స్ గుండెల్లో నమ్మకాన్ని అయితే జయించాడు. అయితే ఓ రోజు పనామాలో రిజిస్ట్రేషన్ అయిన ఎంపీ క్రూషియల్ షిప్ దీంట్లో 30 మంది దాకా ప్రయాణిస్తూ ఆ దీవికి వెళ్లి ఆ ట్రబుల్ వచ్చిన పడవ అక్కడే ఆగిపోయింది. అయితే వాళ్ళని ఎవరైనా కాపాడుతారని అక్కడ లోపల ఉన్న ట్రైబల్స్ దగ్గరికి వెళ్తూ ఉంటారు. దీంతో వాళ్ళు బాణాలు దాడి చేయడంతో కొంతమంది అక్కడే మరణిస్తారు. ఇక వాళ్ళు చేసేది ఏమీ లేక కంపెనీకి ఫోన్ చేయడంతో హెలికాప్టర్ పంపించి వాళ్ళ ప్రాణాలను కాపాడుకుంటారు. అయితే ఇప్పటికీ కూడా గూగుల్ మ్యాప్ లో ఆ షిప్ అక్కడే ఉంది. బాగా సెర్చ్ చేసి జూమ్ చేసామంటే గూగుల్ మ్యాప్ లో ఆ షిప్ అనేది మనకి కనపడుతుంది. ఇదే సమయంలో ఇక త్రిలోక్నాథ్ పండిత్ రిటైర్మెంట్ తీసేసుకున్నాడు. అప్పటి నుంచి అక్కడున్న తెగ వాళ్ళు ఎవరైతే బలంగా నమ్ముతున్నారో అతనే త్రిలోక్నాథ్ పండిత్. కేవలం అతను మాత్రమే ఇప్పుడు ఏదైనా చేయగలడు. అతను రిటైర్డ్ అయిపోయాడు. అయితే ఇక ఎవరేమీ చేసేది లేక కొన్ని సంవత్సరాల పాటు ఆగిపోయారు. సరిగ్గా 12 సంవత్సరాల తర్వాత మత్స్యకారులు చేపలు పట్టుకుంటూ అటువైపు వెళ్లారు. అందరూ చేపలు పట్టుకుంటూ ఉన్నారు. కానీ ఇద్దరు మాత్రం అలసిపోయి విశ్రాంతి తీసుకుందామని ఆ దీవిలోకి వెళ్తారు. అయితే ఇక వాళ్ళిద్దరిని కూడా చంపి ఆ ఒడ్డున ఆ చెట్లకు వేలాడదీస్తారు. దీంతో ఇక ఆ వైపుకు వెళ్లే సాహసం ఎవరూ చేయలేదు. ఇండియన్ గవర్నమెంట్ కూడా వాళ్ళకి ఫుల్ గా ఫ్రీడమ్ ఇచ్చేసేయండి, వాళ్ళతో ఎలాంటి విరుద్ధం పెట్టుకోవద్దని నోటీసును కూడా జారీ చేసింది. అయితే ఇప్పటికీ కూడా ఇండియన్ నేవీ వాళ్ళు దాని చుట్టూ తిరుగుతూ ఉంటారు. ఎవరైనా ఆ దీవిలోకి వెళ్ళాలి అని చూస్తే వాళ్ళని వెంటనే పట్టేసుకుంటారు. ఇవాళ వీడియో అయితే ఇది ఫ్రెండ్స్. ఈ వీడియోలో కూడా మధ్యలో మీకు కోడ్స్ అన్ని వచ్చింటాయి కదా, అవి ఇవన్నీ కూడా జాయిన్ చేసుకున్నారంటే ఒక రీడింగ్ కోడ్ అవుతుంది. ఈ రీడింగ్ కోడ్ మీరు అమెజాన్ పే లో కానీ యాడ్ చేశారంటే మీకు డైరెక్ట్ గా అకౌంట్ లోకి మనీ అనేది యాడ్ అయిపోతుంది. ఎవరైతే ఈ మనీని క్లెయిమ్ చేసుకుంటారో వాళ్ళు నాకు కొద్దిగా కామెంట్ లో చెప్పండి. నెక్స్ట్ కోడ్ యాడ్ చేయడానికి నాకు ఇంకొంచెం యూస్ఫుల్ గా ఉంటుంది. అండ్ లాస్ట్ వీడియోలో కూడా ఒక కోడ్ యాడ్ చేశాను. ఇంతవరకు ఆ కోడ్ ని ఎవరు కనిపెట్టలేకపోయారు. సో మీరు కానీ కనిపెట్టగల.